దేశంలో మరెక్కడా లేని విధంగా ఒకే ప్రాంతంలో బంగారు క్రయ విక్రయాలు, ఆభరణాల తయారీ ఒకే ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఘనత కర్నూలు షరాఫ్ బజార్కి దక్కిందని కామిశెట్టి గురవయ్య, జగదీష్ శ్రీధర్, రమేష్ చంద్రలు పేర్కొన్నారు. ఆదివారం షరాఫ్ బజార్ 75 వసంతాల పూర్తి చేసుకున్న సందర్భంగా బంగారు వ్యాపారులు తమ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక వేడుకలు సొసైటీ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో కన్నుల పండుగగా చేపట్టారు. అందులో భాగంగా గోశాంతి హోమం, ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1950లో తమ పూర్వీకులు షరాఫ్ బజార్ స్థాపించడం జరిగిందన్నారు. 1953లో తిరిగి కోఆపరేటివ్ సొసైటీ అవలంబించిందన్నారు. నాటి నుంచి నేటి వరకు కర్నూలు షరాఫ్ బజార్ కు దేశవ్యాప్త గుర్తింపు ఉందన్నారు. ఒక సంస్థ ఎలా ఉండాలి, బజార్ ఎలా ఉండాలి అన్నదానికి ప్రతీకగా షరాఫ్ బజార్ నిలుస్తుందన్నారు. అందులో 4000 కుటుంబాలకు పైగా ఉపాధి, పరోక్షంగా 15,000 మందికి పైగా ఆధారపడి జీవిస్తున్నారని గుర్తు చేశారు. అనంతరం షరాఫ్ బజార్ స్థాపనలో భాగస్వాములైన పెద్దలు, ప్రత్యేక గుర్తింపు కలిగిన వారిని ఘనంగా సత్కరించి సన్మానించారు.
75 ఇయర్స్ అయిన సందర్భంగా సొసైటీ వాళ్ళం అలాగే అసోసియేషన్ వాళ్ళం కలిసి 75 ఇయర్స్ యానివర్సరీ చేయాలని సెలబ్రేట్ చేస్తాము. దీనికి సంబంధించి మార్నింగ్ గోశాంతి హోమం చేస్తున్నాము. ఫాలోడ్ బై అలాగే ఫెలిసిటేషన్ చేసి, అలాగే ఎవరైతే ఏమైనా సాధించింటారో, అలాగే ఎవరైతే ఈ షరాఫ్ బజార్ స్థాపించిన వాళ్ళకి, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సన్మానం చేసి దీన్ని సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు శ్రీహరి.
మా పెద్దవారు అందరు కలిసి ఈ సంఘాన్ని కోఆపరేటివ్ సొసైటీగా స్థాపించి 1953లో ఓపెనింగ్ చేసి ఉన్నారు. ఇంతకు ముందు కర్నూలులో ఇటువంటి బజార్ కర్నూలులోనే కాకుండా ఎక్కడ కూడా, ఇండియాలో ఎక్కడ కూడా మీకు ఒకటే బజార్లో కంసాల వాళ్ళు కానివ్వండి, అంగడి వాళ్ళు కానివ్వండి, ఇల్లు అన్ని కలిపి ఉన్న బజారు ఇది తప్ప వేరే ఎక్కడ కూడా కనపడదు. దీంట్లో దాదాపుగా 4000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్వాల్వ్ అయ్యి జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ మాకు సెక్యూరిటీ కానివ్వండి, అన్ని కానివ్వండి, సొసైటీ తరపు నుంచి ఆఫర్ చేస్తున్నారు. ఈ టైప్ ఆఫ్ బిజినెస్ ఎక్కడ కూడా లేదు. Thank you. Ramesh Chandra.
ఈరోజు షరఫ్ బజారు స్థాపించి 75 సంవత్సరాలు కావస్తుంది. 1950లో మా పూర్వీకులు దీన్ని షరఫ్ బజార్ని మన కర్నూలు ప్రజలకు బంగారు వ్యాపారం అసలు తెలియని రోజులలో ఒక సంస్థ ఇలా ఉండాలి, ఒక బజార్ ఇలా ఉండాలి అని చెప్పేసి ఇది ఎంతో సెక్యూర్డ్గా కట్టించారు. ఇప్పుడు ఇది ఎంతో అభివృద్ధి చెంది ఎంత లేదన్నా ఒక 15,000 నుంచి 20,000 మందికి ఉపాధి కల్పిస్తూ మన యావత్ కర్నూలు ప్రజలకు, రాయలసీమ ప్రజలకు ఇది ఒక బంగారు విక్రయించే ఒక బజారుగా ఎంతో మందికి చేయూతనిచ్చింది. ఇలా బజారు ఎక్కడ కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా ఇట్లా సెక్యూర్డ్గా ఉండి ఇంత వ్యాపారం ఉంటూ ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు 75 సంవత్సరాలు పూర్తి కావచ్చింది కాబట్టి ఈ సెలబ్రేషన్స్లో మేము గోశాంతి హోమము మరియు పెద్దవాళ్లకు ఎవరైతే స్థాపించినారో వాళ్ళకు సన్మానం చేయడము, ఇక్కడ ఎవరైతే ఏమన్నా సాధించింటే వాళ్ళకు కూడా సన్మానం చేసేసి ఇక్కడ మొత్తం అంతా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. జై. పేరు జగదీష్, కామిశెట్టి గురువయ్య జ్యువెలర్స్.